జి.జి.హెచ్ లో వృద్ధులకు ప్రత్యేక వార్డుని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా ప్రారంభించారు. ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవంలో భాగంగా ఆసుపత్రిలో 15 బెడ్లతో వార్డుని ఏర్పాటు చేశారు. దీంతో వృద్ధులకు ప్రత్యేకంగా చికిత్స అందించుటకు దోహదం కలుగుతుంది. వార్డులో సదుపాయాలు తనిఖీ చేశారు. మరుగుదొడ్లు మరింత సౌకర్యవంతంగా ఏర్పాటు చేయాలని ఆసుపత్రి పర్యవేక్షకులను ఆదేశించారు. చికిత్స పొందుతున్న పలువురు వృద్ధులకు పండ్లను పంపిణీ చేశారు.
ఈహెచ్ఆర్ సార్ మొన్ననే అయింది మేడం. ఇంకా
మనకి నెక్స్ట్ జెన్ అని వచ్చింది మేడం.
నెక్స్ట్ జెన్.
అంతకుముందు ఈహెచ్ఆర్ ఉంది, నెక్స్ట్ జెన్కి కన్వర్ట్ చేస్తుంది గవర్నమెంట్. ఇప్పుడు చాలా డిపార్ట్మెంట్స్ కన్వర్ట్ అయ్యి మేడం కూడా కన్వర్ట్ చేస్తున్నాం మేడం. చేస్తే ఇంకొంచెం బాగుంటుంది మేడం. అంటే ఇప్పుడు దా పుస్తకాలు మేడం, ఇప్పుడు కూడా మనకి బరువు పొందుతున్న పుస్తకాలు, బుక్స్.
మేడం, ఈరోజు ఇంజెక్షన్స్ ఒక 3 ఉన్నాయి మేడం. సర్జికల్స్ అన్నీ ఉన్నాయి మేడం. సల్ఫాలో ఒక 4 అన్నీ పెట్టాను మేడం. ఎల్పి నడుస్తున్నాను, ఎన్ఎస్ నో సప్లై.
మీరు ప్లీజ్ ప్లీజ్ మీ గురించి
నీకేం పని?
ఫోటో బాగా వస్తారు madam. Professor
digital x ray madam. Conventional అంటే తీసి అది ఎక్స్రే రూమ్స్ ఎవరో కోసం మిషన్ ఆరబెడతారు. ఇది తొందరగా మనకు ఫాస్ట్గా ఎఫెక్టివ్గా డిజిటల్ డిస్ప్లే కంప్యూటర్ కనెక్టివిటీ డిస్ప్లే కనిపిస్తుంది. విత్ ఇన్ సెకండ్స్లో మనకు వచ్చేస్తుంది. డ్రై యూస్ కాకుండా యూజర్ ఫ్రెండ్లీ సాఫ్ట్వేర్తో మనకి కాస్ట్ ఎఫెక్టివ్తో వచ్చేస్తుంది. పేషెంట్ కూర్చోబెట్టి సెన్సార్ బేస్డ్.
మామూలు బయట కూడా ఓపీజీ ఎక్స్రే పంపిస్తాను మేడం. ఎక్స్రే చాలా చోట్ల ఉండదు మేడం. బయట చాలా అవుతుంది మేడం, కనీసం 1000 రూపీస్ ఛార్జ్ చేస్తారు. Radio x ray vision visualise చేయడము,
మనకి ఏంటంటే మైన్యూట్ డీటెయిల్స్ కూడా మనకి ఏమైనా మనకి నేకెడ్ ఐతో డిటెక్ట్ చేయని కూడా దీంట్లో high resolution image with in సెకండ్స్లో మనకి we can.
Dental water చాలా ఇంపార్టెంట్.
ఓల్డ్ బ్రిటిష్ టైంలో కట్టింది మేడం అది సింక్ అది ఏజ్
మీరు పాపం యూజ్ చేయలేకపోతుంది. ఇవన్నీ టేకప్ చేస్తున్నాం, ఫండ్స్ ఇస్తా ఉన్నాం. మొత్తం అసలు ఎక్కడ
అది మళ్ళీ చిన్న గోడ కట్టి కూర్చోబెట్టాలి మేడం.
చేస్తాం.